Srikakulam rural PHC primary health సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఒక senior assistant. She a physically handicapped lady. ఆవిడకు ఒక కాల్ లేదు. ఆవిడ కొన్ని కారణాల వల్ల కొంచెం మానసికంగా కొంచెం డిప్రెస్ అయ్యి ఆవిడ సెలవు పెట్టి వెళ్ళిపోయింది. కొన్నాళ్ళు డ్యూటీకి ఆబ్సెంట్ అయ్యి సెలవు పెట్టి వెళ్ళిపోయింది. తర్వాత కిందటి సంవత్సరం అక్టోబర్ నుంచి ఈ సంవత్సరం జనవరి వరకు ఆవిడ మెడికల్ లీవ్లో ఉండి, సబ్సిక్వెంట్ ఆవిడ జాయిన్ అవ్వడానికి కన్సర్న్ పిహెచ్సికి వెళ్తే ఆ కన్సర్న్ పిహెచ్సి డాక్టర్ గారు అయినటువంటి DM&HO గారికి రిఫర్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి DM&HO గారు ఏం చేశారంటే ఆవిడ అప్లికేషన్ని రీజనల్ డైరెక్టర్ గారికి, విశాఖపట్నంలో ఉన్న రీజనల్ డైరెక్టర్ గారికి ఫార్వర్డ్ చేశారు. ఈవిడ కేసుని కన్సిడర్ చేయండి, ఈవిడ ఇన్నాళ్ళు సెలవు పెట్టి వచ్చిందని చెప్పి. సో దాని మీద ఈవిడ ఉన్నటువంటి పొజిషన్ చూసి మానవతా దృక్పథంతో ఈవిడికి గత ఫిబ్రవరి నెలలో, 2025 ఫిబ్రవరి నెలలో ఆవిడకి ఆర్డర్ ఇచ్చారు. ఏమని? మీరు పిహెచ్సిలో జాయిన్ అవ్వండి, అదేవిధంగా DM&HO Srikakulam గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మీరు సదరు సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ లేడీ ఎవరైతే ఉన్నారో ఆవిడకి పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వండి, కౌంటర్ DO ఇవ్వండి అని, మూమెంట్ ఆర్డర్ అంటారు వీళ్ళు మెడికల్ పరిభాషలో. వీళ్ళు ఇక్కడ ఈ మూమెంట్ ఆర్డరు ఇవ్వండి అంటే ఆ దినము నుండి ఈ రోజు వరకు ఆవిడ కాళ్ళు లేకపోయినా మెట్లెక్కి అరిగిపోయేలా తిరుగుతుంది DM&HO గారి ఆఫీస్ చుట్టూ. 20,000 లంచం ఇవ్వందే ససేమిరా ఇవ్వమని కరాఖండిగా చెప్పడం జరిగింది. పాపం ఆవిడ దగ్గర అంత డబ్బులు లేవండి, నా జీతాలు వచ్చిన తర్వాత అయినా పోనీ ఇస్తాను, నా దగ్గర 10,000 ఉన్నాయి, కొన్ని 15,000 అప్పో సప్పో చేసి ఇస్తాను, సస్యమీరా కాదని కాదు, కుదరదు అని చెప్పి సదరు DM&HO గారు, అదేవిధంగా CC గారు కూడా, ఇక్కడ పనిచేస్తున్న వి సురేష్ కుమార్ అనేటువంటి CC ఇద్దరు కూడా ఈవిడికి ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈవిడ ఎప్పుడైతే కరాఖండిగా 20,000 కానీ ఇస్తేనే కానీ మూమెంట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పేసి అన్నారో, లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఈవిడ వీరి చుట్టూ తిరగడం ఇష్టం లేక మా ఏసీబీకి మాకు నిన్న సంప్రదించడం జరిగింది. సంప్రదించిన తర్వాత మేము వెరిఫై చేసుకున్నాము. వెరిఫై చేసుకుని ఆవిడ చెప్పిన మాటలు నిజమని నమ్మిన తర్వాత ఈరోజు ఆ 20,000 రూపాయలు ఆవిడ కెమికల్ పూసి ఆవిడకి ఇచ్చి పంపించాము. ఆవిడ DM&HO గారికి ఇస్తే DM&HO గారు శ్రీ డాక్టర్ టివి బాలమురళీకృష్ణ గారు కుడి చేతితో తీసుకుని వెంటనే అదే రూమ్లో ఉన్నటువంటి సిసి కిషోర్ కుమార్ గారికి ఇస్తే అతను లెక్కపెట్టి సరిపోయాయని చెప్పేసి అతని జేబులో పెట్టుకోవడం జరిగింది, ప్యాంటు జేబులో. ఇమీడియట్గా నేను, శ్రీకాకుళం ఏసీబీ డిఎస్పి, మా సిబ్బంది, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐ, మా సిబ్బంది అందరూ కూడా వచ్చి ఇమీడియట్గా రెడ్ హ్యాండెడ్గా ఇద్దరిని కూడా మేము పట్టుకోవడం జరిగింది. ఆ లంచం సొమ్ము ఏదైతే ఉందో ఆ 20,000 రూపాయలని కూడా సీసీ గారు అయినటువంటి అతను కూడా deputy paramedical officer, Jalumuru section చూస్తారట, అతను సీసీగా పెట్టుకున్నారు. అది కూడా వెరిఫై చేస్తాం ఎందుకు పెట్టుకున్నారో ఏంటో అని. సో అతని దగ్గర ఈ లంచం సొమ్ముని మేము రికవరీ చేశాము. ఇద్దరిని కూడా కేసు నమోదు చేశాము. వారిద్దరిని కూడా రేపు ఏసీబీ కోర్టులో విశాఖపట్నంలో హాజరుపరుస్తాము. అదేవిధంగా ఎవరైనా సరే, పబ్లిక్ కానీ ఉద్యోగస్తులైనా సరే, ఎవరైనా సరే, ఏ పని కోసమైనా సరే, ఏ ప్రభుత్వ ఆఫీస్కైనా సరే వెళ్ళి లంచం ఇవ్వాల్సిన పని లేదు. ఎవరైనా సరే పబ్లిక్ కానీ లేదా కింది స్థాయి ఉద్యోగులు కానీ లంచం అడిగేటట్టయితే పై ఆఫీసర్లు కానీ ఎవరైనా సరే ఇమీడియట్గా మా ఏసీబీ మా ఫోన్ నెంబర్ కానీ లేదా టోల్ ఫ్రీ నెంబర్ 1064 కానీ లేదా శ్రీకాకుళం ఏసీబీ ఆఫీస్ వారి ఫోన్ నెంబర్కి కానీ ఫోన్ చేసి నిరభ్యంతరంగా చెప్పవచ్చు. మేము తక్షణమే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం.